జర్నలిస్ట్ అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండించారు జర్నలిస్ట్ యూనియన్ నాయకులు. డీఎస్సీ వాయిదా కోరుతూ నిరుద్యోగ యువత చేస్తున్న ఆందోళన కవర్ చేస్తున్న జీ న్యూస్ జర్నలిస్ట్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారని, జర్నలిస్ట్ అని చెబుతున్నా వినకుండా నిర్బంధించడం అన్యాయమని శ్రీచరణ్ను వెంటనే విడిపించాల్సిందిగా టీయూడబ్ల్యూజే ఇతర సంఘాలు డిమాండ్ చేశాయి.
గవర్నమెంట్ అరే జర్నలిస్ట్ నా పని నేను చేస్తున్నాను, మీ పని మీరు. You are holding my this is not a fair thing. Hello hello I know which is the
Revanth Reddy డిఎస్సిని వెంటనే తప్పకుండా ఇరవై వేల పోస్టులు చేయాలి. అలాగే చూపడే చేస్తూ ఉండు.
డిఎస్సి వాయిదా వేయాలంటూ జరుగుతున్న ఉద్యమంపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. అట్లాగే ఈరోజు ఈ ఉద్యమాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టులపై పోలీసులు జరిపిన దాడిని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జరుగుతున్న ఉద్యమాన్ని కవర్ చేయడం అనేది జర్నలిస్టుగా అది వారి బాధ్యత. శాంతి భద్రతలను పరిరక్షించడం పోలీసులకు ఎట్లాగా బాధ్యత ఉంటుందో మీడియా కవర్ చేయడం అనేది కూడా జర్నలిస్టుల బాధ్యత అనే విషయాన్ని పోలీసు అధికారులు గుర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నాను. మొట్టమొదటి ఏర్పడ్డ ఈ ప్రభుత్వం ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. అప్పుడే జర్నలిస్టులనే టార్గెట్ చేసుకుంటూ ఉద్యమకారులను టార్గెట్ చేసుకుంటూ పనిచేయడం అనేది ఈ ప్రభుత్వానికి ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు. రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ప్రభుత్వం, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేస్తున్న పనుల వల్ల ప్రజల్లో ఇంకా మీరు చులకనయ్యే పరిస్థితి వచ్చింది. ఉద్యమకారుల డిమాండ్లను గౌరవించండి. అట్లాగే ఉద్యమాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టుల పట్ల దాడుల్ని ఆపండి. ఇప్పటివరకు ఎక్కడెక్కడైతే దాడులు పాల్పడ్డారో వాళ్ళందరిపైన కూడా విచారణ జరిపించి చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు గతంలో అధికారంలోకి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మీడియాను ఉపయోగించుకొని మీడియా వాళ్ళను వాళ్ళను కవర్ చేయించుకొని అధికారంలోకి వచ్చిన విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని మీడియాతో ఎట్లా మెలగాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతున్నాను.